ఇరవై ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఎవిడెన్స్ బేస్డ్ గల ayurvedic multi speciality hospital K S S C hospital మన హైదరాబాద్ లో.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to Suman T V. Cine ఇండస్ట్రీలో ఎంతో భవిష్యత్ ఉన్న హీరోయిన్ Prathyusha సడన్ గా చనిపోవడం అనేది అప్పట్లో అందరినీ షాక్ కి గురి చేసింది. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ఈ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే ఈ కేసులో నిందితుడుగా ఉన్న ఆమె ప్రియుడైన సిద్ధార్థ రెడ్డి నాలుగు వారాల్లోగా పోలీసుల ఎదుట లొంగిపోవాలని, అలాగే గతంలో హైకోర్టు ఇచ్చిన రెండేళ్ల శిక్షను సుప్రీంకోర్టు సమర్థించడం అనేది జరిగింది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు cine critic senior journalist Prabhu గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే ప్రభు గారు.
నమస్తే అమ్మా.
ప్రభు గారు, జస్ట్ నాలుగేళ్లలోనే అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల రెండు వరకు తమిళ్, తెలుగులో పన్నెండు సినిమాలు చేసింది Prathyusha. ఎంతో మంచి పేరు తెచ్చుకుంది. తెలుగు అమ్మాయి చక్కగా ఎదుగుతుంది అనుకున్న టైంలో ఆమె చనిపోయింది. మీరు ఆమెని చాలా దగ్గర నుంచి చూశారు, సినీ ఇండస్ట్రీలో సుదీర్ఘ అనుభవం ఉంది. అసలు ఈ Prathyusha అనే అమ్మాయి ఆలోచనలు సినిమా విషయంలో కావచ్చు, లేదంటే ఆమె భవిష్యత్తు విషయంలో ఎలా ఉండేవి, ఆమె అభిప్రాయాలు ఏంటి?
అమ్మాయి చాలా చాలా ఫాస్ట్గా రైజ్ అయింది. ఇంత తక్కువ కాలంలోనే చాలా నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్ రావటం, చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ సినిమాలో రాయుడు సినిమాలో మోహన్ బాబు గారితో చేసినటువంటి క్యారెక్టర్, కూతురు క్యారెక్టర్. ఆ క్యారెక్టర్లో అమ్మాయి ఏంటంటే మోహన్ బాబు గారు అంటే ఒక పెద్ద స్టార్ ఎదురుగా ఉండగా ఆయన్ని చాలా టేక్ it as గ్రాంటెడ్గా తీసుకొని ఆయనతో ఆయన మీద యుద్ధం చేసే గారాల పట్టి, ఎవరికీ భయపడని ఆ రాయుడు అనేటువంటి పెద్ద ఈ అమ్మాయిని చూస్తే అంతగా ఇదైపోతాడు. ఏమంటే అది అంత గారాబమైన క్యారెక్టర్ చేస్తూ ఎంతో ముద్దులు లుకుతూ, ఒక గారాల కూతురు ఎలాంటి ముద్దులు పోతుంటుంటే ఎంత ముచ్చటగా అనిపిస్తుందో అలాంటి ఒక కై నేటివిటీ క్యారెక్టర్లో అమ్మాయిని చూశారు. తర్వాత వెంటనే అమ్మాయి పెర్ఫార్మెన్స్ చాలా నచ్చడం. ముఖ్యంగా ఏంటంటే తెలుగు తెలిసిన తెలుగు అమ్మాయిలు, తెలుగు మాట్లాడే తెలుగు హీరోయిన్లే కరువు అయిపోతున్నారు అనుకున్న టైంలో ఈ అమ్మాయి రావటం, చాలా ఫాస్ట్గా అందరి మన్ననలను పొందటం, చాలా రిసెప్టివ్గా అనిపిస్తాం. ముఖ్యంగా తన నవ్వు కానీ, కళ్ళు కానీ, ముఖవర్చస్సు కానీ, ఏ బ్యూటిఫుల్ గర్ల్ వచ్చింది, ఒక తెలుగు అమ్మాయి వచ్చింది అనేటువంటి ఇది అందరూ వ్యక్తం చేశారు ఆ రోజుల్లో. చాలా off the on the screen కాకుండా ఆఫ్ the screen కూడా అప్పుడప్పుడే టెండర్ ఏజ్ కాబట్టి చాలా ముద్దు ముద్దుగా మాట్లాడుతుండేది, అందరితో కూడా చాలా లవ్లీగా ఉండేది. అలాంటి అమ్మాయికి ఇలా జరుగుతుందని ఎవరు కల్లో కూడా ఊహించలేదు. ఇంత షార్ట్ నోటీసులోనే అమ్మాయి అసలు అగ్రశ్రేణి హీరోయిన్గా ఎదుగుతుంది అనటంలో ఎలాంటి డౌట్ లేదు అనేటువంటి పరిస్థితి ఉన్న టైంలో ఏదో సెకండ్ క్యారెక్టర్సు వాటికి సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్స్ అట్లా కాదు, టాప్ హీరోయిన్గానే ఎదుగుతుంది. దానికి అవసరమైనటువంటి అన్ని క్వాలిఫికేషన్స్ తనకున్నాయి. ముఖ్యంగా ఒక అందమైన ఆడపిల్లకి ఎలా కనిపించాలో, పదహారు నాలుగు తెలుగు అమ్మాయి ఎలా కనిపించాలో అనేటువంటి ఆ ఫీచర్స్ అన్నీ కూడా ఉన్నటువంటి అమ్మాయి ఇంత సడన్గా అలా జరుగుతుందని ఎవ్వరూ ఊహించలేదు. ఈ ఆ రోజుల్లో అది పెద్ద షాక్ ఇండస్ట్రీకి.
Prathyusha మరణానికి పూర్తిగా ప్రేమ వ్యవహారమే కారణం అన్నట్టుగా కూడా మనకి కనిపిస్తుంది. మీకు కూడా ఐడియా ఉండొచ్చు, చాలా చిన్న ఏజ్లోనే ఆమె ఇండస్ట్రీకి వచ్చింది.
అవును అవును.
ఇంటర్ అలా చదువుతున్న టైంలోనే ఆమె ఫ్రెండ్ అయిన సిద్ధార్థ రెడ్డి వీళ్ళిద్దరు లవ్లో ఉండేవాళ్ళు. ఆమె సినిమా ఇండస్ట్రీకి వచ్చినా అతను బీటెక్ చదువుతూ ఉన్నాడు. కానీ వాళ్ళిద్దరి మధ్య వచ్చిన విభేదాలే వీళ్ళిద్దరూ కూడా సూసైడ్ అటెంప్ట్ చేయడానికి కారణమని అంటూ ఉంటారు. కానీ ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు ఆమె మీద రేప్ అటెంప్ట్ జరిగిందని, హత్యాయత్నం జరిగింది అంటూ కేసు కూడా పెట్టడం జరిగింది. అసలు ఏం జరిగింది ప్రభు గారు?
ఏం జరిగింది అనేటువంటిది ఇంతకాలం కేసు నడిచింది, దాని తాలూకు పూర్వాపరాలు. ఆవిడ ఆవిడ తల్లి మాత్రం తను నమ్మిన దాని మీద పోరాటం చేసింది. It is an uncompromised fight of a mother for the all these years. తను నమ్మిన దాని మీద తను చేసేసి, తనే కాదు ఇంకెంత కొంతమంది కూడా కలిసి రేపు చేశారు, సామూహిక అత్యాచారం అనేటువంటిది కూడా అప్పట్లో వినిపించినటువంటి మాట. సరే, కోర్టులో ప్రవేశపెట్టబడినటువంటి సాక్ష్యాధారాల దృష్ట్యా, దొరికినటువంటి ఆధారాల దృష్ట్యా, పోస్ట్ మార్టం రిపోర్టు దృష్ట్యా, వీటన్ని దృష్ట్యా కేసు ఫైల్ చేయడం జరిగింది. అది హత్య కాదు, ఆత్మహత్య. ఇతను కూడా ఆత్మహత్య చేసుకుని హాస్పిటల్లో పాలైపోయి మరుసటి రోజున బతికాడు. అసలు అది ఆత్మహత్య అనేటువంటిది డ్రామా, ఇద్దరు కలిసి చేయించుకుంటే ఆ అమ్మాయి ఎందుకు చచ్చిపోద్ది, ఇతను ఎందుకు చచ్చిపోలేదు అని చెప్పేసి. యాక్చువల్గా లేడీస్కి మగవాళ్ళకి కొంచెం ఆ స్టామినా అనేటువంటిది డిఫరెంట్గా ఉంటుంది. అది ఎలా జరిగిందో తెలియదు. అవన్నీ కూడాను న్యాయస్థాన పరిధిలో ఉన్నటువంటి విషయాలు మనం మాట్లాడటానికి వీల్లేదు. కాబట్టి ఏదైనా ఈ రోజున వచ్చినటువంటి ఫైనల్ జడ్జిమెంట్ అనేటువంటిది హైకోర్టు ఇచ్చినటువంటి ఏ తీర్పునైతే సుప్రీంకోర్టు కూడా సమర్థిస్తూ ఆ రోజున వేసినటువంటి ఐదు వేల రూపాయల పెనాల్టీని మళ్ళీ యాభై వేల జరిమానాన్ని యాభై వేల రూపాయలకు పెంచి దానికంటే స్ట్రాంగ్ జడ్జిమెంట్ ఇవ్వటం, రెండు నెల రోజులు నాలుగు వారాల లోపల కోర్టులో లొంగిపోవాలని తీర్పు రావటం అనేటువంటిది ఆ పల్లి తల్లి చేసిన అన్కాంప్రమైజ్డ్ ఫైట్కి ఒక బెస్ట్ రిజల్ట్గా మనం చెప్పుకోవచ్చు.
అవును, ఎన్ని వార్తలు వచ్చినా కానీ ఎక్కడ కానీ ఆమె మీద ఫిజికల్ అబ్యూజ్ అనేది జరగలేదు, హత్యాయత్నం కూడా జరగలేదు, దానికి సంబంధించిన ఆధారాలు లేవు అని తేలిపోయింది. మొత్తానికి ఆత్మహత్యకు ప్రేరేపించడం అలాగే ఆత్మహత్యకు పాల్పడడం అనే సెక్షన్ల కిందే సిద్ధార్థ రెడ్డి మీద ఇప్పుడు తీర్పు రావడం అనేది కూడా జరిగింది.
అవును
రెండు వేల రెండులో ఈ అమ్మాయి చనిపోతే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో తీర్పు వచ్చింది. సేమ్ ఇలాగే మనం విజయవాడ ఆయేషా మీరా తల్లి పోరాటం గురించి కూడా మాట్లాడుకోవాలి. ఇక్కడ prathyusha తల్లి అయిన సరోజిని పోరాటం చేస్తే అక్కడ ఆయేషా మీరా తల్లి అయిన శంషాద్ బేగం పోరాటం ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. ఈ తల్లుల పోరాటం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి ప్రభు గారు.
అవును, చాలా బాధాకరం అమ్మ. ఈ అమ్మాయిదైనా తను ఇల్లుందే ఆత్మహత్య అనేటువంటిది ఒక వీక్ మూమెంట్లో చేసుకుంది, తర్వాత చేసుకున్నారు అనేటువంటిది తప్ప అతను చే బలవంతంగా ఆత్మహత్య చేయించారా లేకపోతే నిజంగా ఆత్మహత్య చేసుకున్నారా, ఇద్దరు కలిసి చేసుకున్నారా, అవన్నీ కూడా చట్టపరిధిలో ఉన్నటువంటి విషయాలు. కానీ ఆయేషా మీరా హత్య కేసు మాత్రం తలుచుకుంటే ఎప్పటికీ గుండె చెరువు అవుతుంటుంది. ఒక తల్లి పోరాటం అన్కాంప్రమైజ్డ్ ఫైట్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఎలాంటి ప్రలోభాలు, ఎలాంటి ఒత్తిళ్లు, ఎలాంటివి జరిగినాయో తెలియదు. కానీ ఉన్నత దర్యాప్తు చేసిన అధికారులు మారిపోయారు, దర్యాప్తు చేసిన తర్వాత ప్రభుత్వాలు మారిపోయినాయి. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎంతమంది వచ్చినా సరే ఆ తల్లి ఆవేదన మాత్రం తీరటం లేదు. ఈ రోజున ఈ తీర్పు కోసం అయితే ఎలా ఎదురు చూసారో, ఫైనల్ వెర్డిక్ట్ కోసం ఎలా అయితే ఎదురు చూసారో, ఆయేషా మీరా హత్య కేసు వెర్డిక్ట్ కోసం యావత్ ఆంధ్రప్రదేశ్ తెలుగు Telugu both the Telugu states are waiting. ఎందుకంటే అంత దుర్మార్గపు చావు, అంత దుర్మార్గంగా ఆ పిల్లని హత్య చేసి ఆ రక్తపు మడుగులో ఆ బాడీని, డెడ్ బాడీని ఈడ్చుకొచ్చి ఎంత చేస్తే దానికి సాక్ష్యాధారాలు లేవు అని చెప్పేసి పోతుందంటే ఏమవుతుందో అని అర్థం కావట్లేదు. The justice delayed is justice denied అనేటువంటిది ఈ రెండు కేసుల విషయంలో, చాలా కొన్ని వందల వేల కేసుల విషయంలో నిరూపితమవుతుంది. భారత న్యాయ వ్యవస్థలో అదే పెద్ద ప్రధానమైన అవరోధంగా ఎంతోమంది న్యాయమూర్తులతో మా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఇంత డిలేట్గా న్యాయ వ్యవస్థ అనేటువంటి నడుస్తాం, ఇంత నత్తనడకగా కేసులు నడవటం అనేటువంటిది. ఎందుకంటే ఒక అది జరిగినప్పుడు ఆనాటి ఆవేశాలు, ఆనాటి బాధ, ఆనాటి కన్నీళ్ళు, ఆనాటి రోదన, వేదన ఇవన్నీ కూడాను డైల్యూట్ అయిపోతూ ఉంటాయి డైల్యూట్ అయిపోతూ ఉంటాయి. కానీ ఆ అనుభవించిన తల్లిదండ్రుల బాధ మాత్రం ప్రతి ఒక్కరు ప్రతి క్షణం ఆ గుండెల్లో గుచ్చుతూనే ఉంటుంది. అంత చిన్న వయసులో ఆ పిల్లలంత దారుణంగా హత్య చేశారే, హత్య ఎవరు చేశారో నిరూపించండి. అది కూడా చేత కానిటువంటి ప్రభుత్వ పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థలు వీటన్నిటి తాలూకు ఆ పరిణామాలను ఎలా తీసుకోవాలి ఆ తల్లి ఆ పోరాటం అనేటువంటిది ఒక కొలిక్కి రాకపోవటం, ఇన్ని నెలలైనా ఇన్ని సంవత్సరాలైనా కూడా రాకపోవటం అనేటువంటిది చాలా బాధాకరం.
Prabhu గారు, Prathyusha బతికి ఉంటే ఇప్పుడు ఒక టాప్ హీరోయిన్గా నిలబడి ఉండేది.
డెఫినెట్గా ఒక టాప్ హీరోయిన్కి ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టర్స్ చేసేసి ఒక టాప్ రేంజ్ని ఎంజాయ్ చేసి ఈ రోజున మళ్ళీ ఒక క్యారెక్టర్ యాక్ట్రెస్గా కూడాను తను టర్న్ అయిపోయి మంచిది చేసి ఉండేది.
అలాంటిది
క్యారెక్టర్ యాక్ట్రెస్గా టర్న్ అయి కూడా కూడాను వదిన క్యారెక్టర్స్ కానీ అక్క క్యారెక్టర్స్, ఈ క్యారెక్టర్స్లో అద్భుతంగా ఉండిండేది. ఇప్పటికి ఆ అమ్మాయి ఒక అగ్రశ్రేణి నటిని మనం చూసి ఉండేవాళ్ళం. ఒక ఆ టైం కాంటెంపరీస్లో పనిచేసినటువంటి హీరోయిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కూడా టాప్ పొజిషన్లో ఉండగలిగిండేది.
ఆమె చివరి సినిమా కలుసుకోవాలని, ఆ సినిమాలో హీరో ఉదయ్ కిరణ్, గజాల ఈ ముగ్గురు కలిసే యాక్ట్ చేశారు. హిట్ అయింది కూడా. కొద్ది రోజులకే ఆమె ఆ సక్సెస్ని పూర్తిగా అనుభవించకుండానే చనిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే మనసంతా నువ్వే రీ రిలీజ్ అయింది ఉదయ్ కిరణ్ సినిమా రీసెంట్గా. వీళ్ళిద్దరూ కూడా ఆత్మహత్యలకు పాల్పడ్డం అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఇంత సెన్సిటివ్గా ఉంటారు అనుకోవాలా, లేదంటే పరిస్థితులు వాళ్ళని అలాగా గురి చేస్తూ ఉంటాయా?
సినిమా ఇండస్ట్రీలోనే వాళ్ళే కాదు ఆత్మహత్యలకు పాల్పడతాను అనేటువంటిది కరెక్ట్ కాదు.
తప్పకుండా ఎక్కడైనా అంతే.
ఇది చాలా రేర్గా జరుగుతుంది, ఎప్పుడో జరిగినటువంటిది ఆలోచన అన్నట్టు. ఇప్పుడు ఉదాహరించిన మూడు పేర్లు కూడాను ఆత్మహత్యలు, ఆత్మహత్య ప్రయత్నాల్లోనే. గజాల కూడా ఒకసారి ఆత్మహత్య ప్రయత్నం చేసింది, చేసి చాలా ఇదైనటువంటి పరిస్థితుల్లో బయటపడింది గజాల. అలాగే వీళ్ళిద్దరూ ఆత్మహత్యలోనే చనిపోయారు వీళ్ళిద్దరూ కూడా. ఆత్మహత్య ఇది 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 ఆత్మహత్య అనేటువంటిది ఒక సంశయాత్మకం prathyusha కేసులో. ఉదయ్ కిరణ్ ప్యూర్గా ఆత్మహత్య అనేటువంటిది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఒక వీక్ మూమెంట్ ఒక వీక్ మూమెంట్లో జరిగినటువంటి ఎందుకో తెలియనటువంటి ఘర్షణ ఆ టైంకే ఉదయ్ కిరణ్ సినిమాలు కొంచెం ఫేడ్ అవుట్ అవుతూ ఉండటం జరిగింది. ఆ పరిస్థితుల్లో తను ఎలాంటి వీక్ మూమెంట్లో నిర్ణయం తీసుకున్నదో తెలీదు. గజాలా కూడా కొన్ని సినిమాలు ఫెయిల్ అవటం, పర్సనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ కారణంగా ఆ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. సరే, ఆత్మహత్యలు అనేటివి ప్రతిరోజు సమాజంలో కొన్ని వందల వేలు జరుగుతున్నాయి. మన రైలు కింద పడేసినటువంటి ఆ విజయారెడ్డి ఏంటి, ఇద్దరు పిల్లల్ని పడేసుకొని ఆ తల్లి ఆత్మహత్య చేసుకున్న విషయంలో ఇంతవరకు ఎలాంటిది జరగ తెలియలేదు.
ఒక ఇమోషనల్ అవుట్ బర్స్ట్ దాన్ని, అంతే. అంత దాని మీద మనం చెప్పుకోగలిగింది ఏం లేదు. మరి ఏదైనా ఇవన్నీ కూడాను సమాజం మీద ఒక రకమైనటువంటి ఒక నిరాశ నిస్పృహలతో కూడినటువంటి నిర్వేదాన్ని కలిగించేటువంటి అంశాలు ఇవన్నీ.
మొత్తం మీద ప్రత్యూష చనిపోవడం అనేది ఈ రోజు కూడా అసలు ఎవరు ఆమెని మర్చిపోలేరు. ఇటువైపు చూసినప్పుడు ఉదయ్ కిరణ్ కూడా అంతే, ఎందుకంటే వాళ్ళిద్దరూ మంచి నటులు, మన కుటుంబంలో వ్యక్తుల్లాగా, మన ఇంట్లో వ్యక్తుల్లాగా వాళ్ళు ఎప్పుడు నటించడం కాదు, జీవించడం అనేది చేస్తూ ఉండేవాళ్ళు. మంచి నటులు కాబట్టి ఈ రోజు కూడా మనం గుర్తు చేసుకుంటున్నాం.
ఏది ఏమైనా ఇక్కడ మాత్రం అభినందించాల్సింది సరోజిని గారిని. ఆవిడ ఎంత పోరాటం చేసిందో. ఎందుకంటే ఏదో పోయిందిలే, ఏదో లొత్తులు వస్తున్నాయి, పోయిన బిడ్డ వచ్చుద్దా, ప్రతి ఒక్కరు చెప్పిందంటే పోయిన బిడ్డ వచ్చుద్దా అమ్మా, రాదు కదా, వదిలేసుకో వదిలేసుకో, ఈ మాటలు తప్ప ఇంకొక మాట చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. నువ్వు ఫైట్ చేయమ్మా, మీ వెనక మేము ఉన్నామని చెప్పిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎంత అన్కాంప్రమైజ్డ్ ఫైట్ చేసిందో అలా అంత ఫైట్ చేసింది ఆవిడ. ఓ ప్రత్యూష చారిటబుల్ ట్రస్ట్ కూడా పెట్టింది, దాని మీద కొన్ని చారిటబుల్ యాక్టివిటీస్ చేసింది ఆవిడ సరోజిని గారు. ఆవిడ ఆ తల్లి ఆవేదనకి ఈ రోజున ఒక ఒక ఉపశమనం దొరికిందిగా మనం అనుకోవచ్చు.
నిజమే, అప్పటి విషయాల్ని చాలా బాగా గుర్తు చేసుకున్నారు. అలాగే ప్రత్యూష లాంటి హీరోయిన్స్ కావచ్చు, లేదంటే ఉదయ్ కిరణ్ లాంటి వాళ్ళు కూడా ఏదో కష్టం వచ్చిందని ఇలా ఆత్మహత్యలకు పాల్పడకుండా సొల్యూషన్ వైపు చూస్తే బాగుంటుంది. Thank you so much Prabhu గారు.
ఓకే, నమస్తే.